ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. కట్నం అడిగేవాడు గాడిద. ఏపీలో మరో బస్సు ప్రమాదం జరిగింది. కొవ్వూరు దగ్గర త్రిబుల్ ఆర్కి సంబంధించి ఒక బస్సు స్పాట్లోనే దగ్ధమైంది. సో షార్ట్ సర్క్యూట్తో ఈ బస్సు దగ్ధమైంది. డ్రైవర్ వెంటనే చాకచక్యంతో బస్సులో ఉన్న పది మందిని సేఫ్గా బయటికి తీసుకురాగలిగాడు. బస్సు ఖమ్మం నుంచి విశాఖపట్నం వెళ్తుండగా సరిగ్గా తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు దగ్గర ఈ ఘటన జరిగింది. ఒకసారి విజువల్ చూసుకోవచ్చు మీరు. అగ్ని కిలల మధ్య బస్సు ఎలా తగలబడుతుందో చూస్తున్నాం. సో తెలుగు రాష్ట్రాల్లో వరుస బస్సు ప్రమాదాలు ప్రయాణికుల్ని భయాందోళనలకు గురిచేస్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు వద్ద షార్ట్ సర్క్యూట్తో త్రిబుల్ ఆర్ ట్రావెల్స్ బస్సు అగ్ని ప్రమాదానికి గురైంది. సో పూర్తిగా దగ్ధమైంది. డ్రైవర్ అప్రమత్తంగా చాలా చాకచక్యంగా ప్రయాణికుల్ని సురక్షితంగా బయటపడేగా సో పైన లగేజ్ క్యాబిన్లో పెట్టిన లగేజ్ అండ్ కింద ఈ బస్సు ఏసీ బస్సు కదా, దాని కింద అయితే ఆ లగేజ్ ఉంటుందో లగేజ్ పూర్తిగా దగ్ధమైపోయింది. సో ఇటీవల జరిగిన మరో ప్రమాదం నేపథ్యంలో ఇలాంటి ఘటనలు నిజంగా ప్రయాణ భద్రతపై చాలా ప్రశ్నలు లేవనెత్తున్నాయి. అంటే స్పాట్లో పది మందే ఉన్నారు, వాళ్ళంతా సేఫ్గా బయటకు వచ్చారు. కేవలం షార్ట్ సర్క్యూట్ అనే రీజన్తో బస్సు మొత్తం దగ్ధమైపోయింది. కర్నూలు ఇన్సిడెంట్ని తలపించేలా ఉంది ఈ బస్సు ప్రమాదం విజువల్స్ నిజంగా చూస్తుంటే. త్రిబుల్ ఆర్ ట్రావెల్స్ చెందిన ఒక ట్రావెల్స్ బస్సు పది మంది ప్రయాణికులతో ఖమ్మం నుంచి వైజాగ్ బయలుదేరింది. అయితే సరిగ్గా తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు గ్రామన్ బ్రిడ్జి వద్దకు రాగానే బస్సులో షార్ట్ సర్క్యూట్ జరిగింది. దీంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సో గమనించిన బస్ డ్రైవర్ వెంటనే బస్సును పక్కకు ఆపేసి బస్సులో ఉన్న ప్రయాణికులందరినీ కిందకు దించేశాడు. ఆ తరువాత అగ్ని ప్రమాదక సిబ్బంది ఎవరైతే వాళ్ళకు సమాచారం ఇచ్చారు. సో అప్పటికే ప్రమాదాన్ని గమనించిన అక్కడి స్థానికులు ఉంటారు కదా, సో ఆ కొవ్వూరు అనే ఒక ఊర్లో ఆగింది. సో ఆ స్థానికులు వెంటనే మంటలు ఆర్పేందుకు ప్రయత్నించారు. అయినా సరే బెడ్షీట్లు కావచ్చు, సీట్లు కావచ్చు, అప్పటికే ఫైర్ మొత్తం అంటుకుపోయింది. సో చూస్తుండగానే ప్రయాణాలు దిగుతుండగానే బస్సు మొత్తం ప్రమాదానికి గురవడంతో వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కొవ్వూరు గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో నీళ్లు బస్సు మీద చల్లడం ఇలాంటివి చేసినా ఫలితం లేకుండా పోయింది. సో ఇక సమాచారంతో తెలుసుకున్న ఫైర్ సిబ్బంది వెంటనే రంగంలో దిగి దాదాపుగా రెండు గంటల పాటు శ్రమించి ఆ యొక్క మంటలను అదుపు చేశారు. కానీ అప్పటికే బస్సు మొత్తం మంటల్లో కాలిపోయింది. సో అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ప్రయాణికులందరూ సురక్షితంగా ప్రాణాలతో బయటపడ్డారు. ఈవెన్ ఎలాంటి గాయాలు కూడా ఎవ్వరికీ అవ్వలేదు. ప్రయాణికులకు సంబంధించిన లగేజ్ మాత్రం బస్సులో పడిపోయింది. సో కొవ్వూరు ఘటన గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.